హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది పొట్ట తగ్గడం కోసం, అంటే పొట్ట అంటే ముందు కొవ్వు తగ్గించుకోవాలి. పొట్ట చుట్టూరు, అలాగే తొడల చుట్టూరు, చేతులకు కూడా చాలామందికి కొవ్వు బాగా ఎక్కువైపోయి అది చాలా లావుగా చూడ్డానికి అంత బాగా కనిపించట్లేదు. ఎందాక కాదండి, నిన్న మొన్న ఈ మధ్యకాలంలో ఎక్కువగా వచ్చిన కామెంట్స్లో పొట్ట చుట్టూరు ఉన్న కొవ్వు కూడా తగ్గాలి, ఈ మధ్య బాగా స్లిమ్గా కనిపిస్తున్నారు, మీరేం చేస్తున్నారని కూడా అడుగుతున్నారు. స్లిమ్గా కనిపించడానికి కారణం అంటూ ప్రత్యేకంగా ఏం లేదండి. నేను ఎలాంటి మా ఇంట్లో మేము మాకు సంబంధించి ఎలాంటి మేము ఎక్సర్సైజులు కానీ ఏమీ ఫాలో అవ్వము. నేను ఇప్పుడు చేసేదే ఫాలో అవుతున్నాము. చాలా బాగా స్లిమ్గా తయారవుతున్నాము. అలాగే కొవ్వు తగ్గిపోతుంది. ముఖ్యంగా చాలా బాగా మనం వేసుకునే డ్రెస్ కూడా అందంగా ఉంటుంది. ముఖ్యంగా అమ్మాయిలకైతే అస్సలు కొంచెం పొట్ట ఉన్నా కానీ శారీ కట్టుకుంటే అస్సలు బాగోదు, ఆ కుచ్చుళ్ళు ఇంకా లావుగా కనిపిస్తాయి. అలా లేకుండా సింపుల్గా ఈ విధంగా నేను చెప్పినట్టు మీరు చేయండి. మంచి టిప్ అనమాట, చాలా బాగుంటుంది. ముఖ్యంగా కొబ్బరి నూనె, వెల్లుల్లిపాయ ఈ రెండింటితో నేను చాలా బాగా తయారు చేసి చూపిస్తాను. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీరు అసలు టెన్షన్ పెట్టుకోకండి. నిజంగా పొట్ట తగ్గాలి, కొవ్వు తగ్గిపోయి స్లిమ్గా అందంగా కనిపించాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ తీసుకున్నాను నేను, కానీ వెల్లుల్లిపాయ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉన్న వాటిల్లో కొంచెం పెద్ద సైజు వెల్లుల్లిపాయలు తీసుకోండి. నేను ఎంత వెతికినా కానీ ఈరోజు ఏంటో అసలు వెల్లుల్లిపాయలు చిన్నవే దొరికే కానీ పెద్దవి దొరకలేదు. ఉన్న వాటిల్లో మీడియం సైజు తీసుకుంటే ఈ రెమెడీకి చాలా చాలా బాగుంటుంది, అందుకని చెప్తున్నాను. నాకు చిన్నవి వచ్చాయి, కానీ 7 తీసుకోండి. 7 రోజులు చేయాలి ఇది. 7 వెల్లుల్లిపాయలు తీసుకోవాలి మనం, అందుకని మీడియం సైజే తీసుకోండి. పైన ఉన్న పొట్టు తీసేసేయండి. తీసేసి ఈ విధంగా మనం 7 వెల్లుల్లిపాయలు రెడీ చేసుకోవాలి. పొట్టకి సంబంధించి, కొవ్వుకు సంబంధించి చాలామంది కూడా ఎక్సర్సైజ్లే కాదండి, చాలా డబ్బులు కూడా ఖర్చు పెడుతున్నారు. మళ్ళీ మన బయట తింటాం కదా, ఎలా అయినా కానీ ఆ వేడివేడి బజ్జీలు పునుగులు చూస్తూ ఉంటే ఎలా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది. మళ్ళీ వెంటనే మళ్ళీ మామూలుగా అయిపోతున్నాం. ఆ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మామూలుగా ఉంటుంది, వచ్చేస్తుంది పొట్ట. అలా కాకుండా కొవ్వు కూడా పెరిగిపోతుంది. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా పెనం తీసుకోండి. పెనం మాత్రమే మీరు తీసుకోవాలండి. బాగా పెనాన్ని వేడెక్కనివ్వండి. అంటే కొంచెం లావుగా ఉన్న పెనం తీసుకుంటే బాగుంటుంది. వేడెక్కనివ్వండి. వేడెక్కింది అనుకున్నప్పుడు మనం 7 వెల్లుల్లిపాయలు, పొట్టు ఒలుసుకున్న 7 వెల్లుల్లిపాయలు కూడా పెనం మీద పెట్టి మీరు ఏం చేస్తారంటే అటు ఇటు అటు ఇటు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మాడనివ్వకండి, అటు ఇటు కాస్త తిప్పుతూ ఉండండి. వెంట వెంటనే తిప్పుతూ ఉంటే మంచి కలర్ మనకు వస్తుంది. ఇంకొకటి మంచి సువాసన కూడా వస్తుందన్నమాట.
కాకపోతే కొద్దిగా ఘాటు ఉంటుంది, మనం డైరెక్ట్గా అయితే తీసుకోలేము వీటిని. కొంతమంది తీసుకుంటారు పెద్దవాళ్ళు, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళైతే మాత్రం డైరెక్ట్గా తీసుకోమంటే వాళ్ళ వల్ల కాదు. ఇప్పుడు ఇలా మంచి కలర్ ఒక సైడ్ అయితే వచ్చేసింది, రెండో సైడ్ కూడా వచ్చిందండి నాకు. ఇలా ఉంటే చాలు, మార్చకండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోండి, చల్లార పెట్టుకోండి. ఆ తర్వాత బాగా నీళ్ళు కెరలనివ్వండి, మంచి నీళ్ళు, మనం తాగే నీరు బాగా కెరలనివ్వండి, బాగా కెరలాలి వేడి వేడిగా. ఒక గ్లాస్ వరకు సరిపోతాయి మనకి నీళ్ళు. మరుగుతున్నాయి చూసారు కదా. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి అలానే వేడి నీళ్ళు గ్లాసులో పోసేసుకోండి. పొగలు రావాలి మనకి గ్లాసులో పోస్తున్నప్పుడు కూడా. ఈ విధంగా చూసారు కదా. ఇలా గ్లాసు నీళ్ళు పక్కన పెట్టుకోండి. ఈ వెల్లుల్లిపాయలు మనం రెడీ చేసుకున్నాం కదా ఆల్రెడీ, అది కూడా పక్కన పెట్టుకోండి. ఇది ఎప్పుడు చేయాలి అంటే ఉదయం పరగడుపున బ్రష్ చేసుకొని వచ్చేస్తాం కదా, అలా వచ్చిన తర్వాత మీరు ఇది చేయాలి. ఎట్లానో చెప్తాను చూడండి. ఇందులో తేనె వేసుకోవాలి. ఈ నీళ్ళల్లో తేనె వేసుకోండి. తేనె ఇష్టం లేకపోతే మీరేం చేస్తారంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే టీ తాగినట్టుగానే ఈ నీళ్ళు మీరు తాగాలి కానీ గబగబా తాగొద్దు. మనం టీ తాగినట్టుగా ఆస్వాదిస్తూ మీరు ఈ నీళ్ళు తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు మనం ఆల్రెడీ కాల్చుకున్నాం కాబట్టి ఆ వెల్లుల్లిపాయల్లో ఒక్క పాయ మాత్రమే, 7 మనం తీసుకున్నాం కదా, ఆ 7లో ఒక్కటి మాత్రమే ఈరోజు పొద్దున్న తినండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నమిలి తినేసేయండి. ఈ ఒక్కటే నేను చూపిస్తున్న ఒక్కటే. ఆ తర్వాత ఈ తేనె కలిపిన నీళ్లు అన్నీ కూడా టీ తాగినట్టుగా తాగేసేయండి. మళ్ళీ రేపు ఇంకొక పాయ ఉంటుంది కదా, అది రేపు తీసుకోండి. మళ్ళీ ఇలానే వేడి నీళ్ళు కలుపుకొని తేనె కలుపుకొని టీ తాగినట్టుగా తాగండి. వెల్లుల్లిపాయ నమిలి మింగండి. ఒక్క వెల్లుల్లిపాయ మాత్రమే. మనం 7 తీసుకున్నాము, 7 రోజులు మనకి వస్తాయి. ఈ విధంగా 7 ముందే కాల్చి పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మంచి దోరగా వేపుకుంటే మనకి మెత్త పడతాయి కూడా, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా 7 రోజులే చేయాలి ఈ విధంగా, ఓకేనా? అంతకన్నా ఎక్కువ అవసరం లేదండి. మీకు 5వ రోజుకే తేడా అన్నది గమనించేస్తారు, చురుకుదనం కూడా వస్తుంది మీ బాడీలో. అలాగే మీకు తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అన్నది, నేను చెప్పనవసరం లేదు, మీరే చూద్దరు. కానీ ఆ నీళ్లు మాత్రం మీరు తేనె కలుపుకుంటారో బెల్లం కలుపుకుంటారో మీ ఇష్టం, కానీ టీ తాగినట్టుగా కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు తాగండి. ఉదయం పూట చేయండి ఇది, ఓకేనా? ఈ రెండు కూడా ఉదయం పూట చేసుకోండి. నెక్స్ట్ మనం సాయంత్రం పడుకునే ముందు చేయాల్సిన పని ఒకటి ఉంది, అది ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. అది ఉదయం చేస్తాం కదా, ఇది సాయంత్రం చేయాలన్నమాట. అంటే నైట్ ఒక గిన్నె తీసుకోండి, తీసుకొని దాంట్లో కొబ్బరి నూనె 1 స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోండి. ఏ కొబ్బరి నూనె అయినా పర్వాలా, మీరు వాడుకునే కొబ్బరి నూనె ఒకటి వేసుకోండి. అంటే 1 స్పూన్, నేను పారాషూట్ వేసాను 1 స్పూను. ఇప్పుడు ఈ తర్వాత మనం ఏం వేసుకోవాలంటే విక్స్ వేపరబ్ ఉంటుంది కదా మన ఇంట్లో చిన్నపిల్లలకి రాస్తూ ఉంటాము. ఆ విక్స్ తీసుకొని నేను ఇప్పుడు ఎంత వేస్తున్నాను చూడండి, ఎంత వేసుకోండి సరిపోతుంది. మరి ఎక్కువ వేసుకోని అవసరం, అంటే ఇది ఒక పూటకి మాత్రమే, అంటే ఏ రోజుకి ఆ రోజే చేసుకోవాలి ఇది కానీ. అలాగే పొద్దున్న తాగవలసిన వేడి నీళ్ళు, తేనె అవి కూడా. ఆ వెల్లుల్లిపాయలు వేపి పెట్టుకోవచ్చు 7 రోజులకి. లేదు మీ ఓపిక రోజుకొకటి వేపుకుంటానంటే వెల్లుల్లిపాయలు కూడా వేపుకోవచ్చు రోజుకొకటి పెనం మీద. అలా వేపుకుంటే ఇంకా మంచిది, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు విక్స్, నేను విక్స్ వేపరబ్ ఎంత వేసాను చూసారు కదా, ఎంత వేయండి. ఆ కొబ్బరి నూనెలో వేసేసి ఇప్పుడు రెండు బాగా మిక్స్ చేయండి, కలపండి. కలిపితే మనకేమవుతుందంటే కొంచెం లేహ్యంలాగా మనకు తయారవుతుంది, అంటే కొంచెం చిక్కబడుతుంది. ఓన్లీ కొబ్బరి నూనె కదా మనం వేసాము, దాంట్లో ఈ విక్స్ వేసేసరికి కొద్దిగా చిక్కబడుతుంది. ఆ తర్వాత కర్పూరం, అంటే బిళ్ళల కర్పూరం ఉంటుంది చూసారా, అది వేసుకోండి. ముద్ద కర్పూరం, పచ్చ కర్పూరం ఇవి వీటికి పనికిరావు. ఓన్లీ చిన్న బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూరం బిళ్ళలు మాత్రమే రెండు తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఒక్క ఒక్క ఒక పూటకే, అంటే ఈ రోజుకే చేసుకుంటున్నాం కాబట్టి రెండు సరిపోతాయి. చేత్తో మనం ఇలా నలిపామంటే నలిగిపోతాయి ఈజీగా. అవే అందులో వేసేసి ఇప్పుడు బాగా కలుపుకోండి. మళ్ళీ కలిపితే మనకంతే, ఎంతకన్నా ఎక్కువ అవసరంలా, ఈ మూడే ఐటమ్సే మనం ఇందులో వేసుకోవాల్సింది. బాగా కలపండి. కలిపిన తర్వాత మీరేం చేయాలంటే మామూలుగా ఇది మరీ నైట్ పడుకునే ముందైనా రాయొచ్చు, మసాజ్ చేయనవసరం లేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది రాసిన తర్వాత మసాజ్ అస్సలు చేయకూడదు. జస్ట్ అప్లై చేసేసి వదిలేసేయడమే. అప్లై చేసి కొంచెం తయారు చేసుకుంది కొంచెం చిక్కగా, అంటే కొంచెం మందంగా అప్లై చేయాలి, పల్సగా రాయకుండా. ఎక్కడైతే కొవ్వు ఉందో, ఎక్కడైతే మీరు తగ్గాలనుకుంటున్నారో ఆ ప్రదేశంలో కొంచెం మందంగా రాసి కొంచెంసేపు ఉంచండి. ఉంచిన తర్వాత అది ఆరిపోద్ది, అంటే మీ పొట్టకి అంటుకుపోద్ది. ఇంకా కొద్దిగా ఏమైనా ఉంది అని అనిపిస్తే మీరేం చేస్తారంటే ఒక కవర్ చుట్టేసేయండి. చుట్టేసి ఒక గంట వరకు అలానే మీ పొట్ట మీద కానీ, తొడల మీద కానీ, చేతుల దగ్గర కానీ ఉంచేసేయండి. ఉంచిన తర్వాత కడిగేసుకోండి. తర్వాత ఇలా రోజు మీరు నైట్ చేయండి. నైటు లేదంటే కొంచెం ఖాళీగా పొట్ట ఉంది అనుకున్నప్పుడు కానీ ఈ విధంగా మీరు రాసుకోండి. రాసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా ఉంచండి, క్లీన్ చేసేసుకోండి. చాలా వరకు మీకు రిజల్ట్ అన్నది కనిపిస్తుంది. మీరు ఇంకా తర్వాత మీకు తగ్గేంత వరకు అసలు వదలకండి, ఎందుకంటే మీకు చాలా తొందరగా తగ్గిపోతుంది. బాగా ఎక్కువగా లావుగా ఉంటే కొంచెం టైం పడుతుందేమో కానీ మీడియంగా ఉంటే మాత్రం చాలా ఫాస్ట్గా తగ్గిపోతారు. చాలా సన్నగా స్లిమ్గా ఉంటారు. ఉదయం పూట అది చేయండి, నైటు ఇది చేయండి, చాలా బాగా మంచి రిజల్ట్ వస్తుంది. మన సబ్స్క్రైబర్స్ అందరూ వచ్చేసేయండి, లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళందరూ కూడా.